Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, Telangana staff nurse ఉద్యోగాల ఫలితాలు ఎట్టకేలకు Telangana Medical and Health Services Recruitment Board అధికారికంగా వెల్లడించడం జరిగింది. ఈ ఫలితాలు విడుదల చేసిన వెంటనే అఫీషియల్ వెబ్సైట్లో పెట్టిన వెబ్ నోటీసులతో పాటుగా రిజల్ట్స్ ఎలా చెక్ చేసుకోవాలి, అబ్జెక్షన్స్ ఎలా పెట్టాలి, అన్ని వివరాలు తెలియజేస్తూ ఒక వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో మన ఛానల్లో ఉంటుంది, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఎవరైనా అఫీషియల్ వెబ్సైట్లో ఇంతవరకు రిజల్ట్స్ అనేవి చూసుకోకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేశాను, అక్కడ క్లిక్ చేసి అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేసి మీరు ఇప్పుడు ఫలితాలు చెక్ చేసుకోవచ్చు. అయితే తాజాగా అన్ని దినపత్రికల్లో కూడా స్టాఫ్ నర్స్ ఎగ్జామ్ ఫలితాలకు సంబంధించిన న్యూస్ అయితే రావడం జరిగింది. వీటన్నింటిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోను కూడా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ అందరికీ తెలిసిందే, పోస్టుల సంఖ్య కూడా పెంచారు. ప్రస్తుతం ఏడు వేల తొంభై నాలుగు పోస్టులు ఈ పరీక్ష ద్వారానే నిర్ కంప్లీట్ అయితే చేస్తారు, అంటే రిక్రూట్మెంట్ అయితే కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇక న్యూస్ పేపర్స్లో ఈ ఫలితాలకు సంబంధించి వచ్చిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే స్టాఫ్ నర్స్ పరీక్షా ఫలితాలు విడుదల, ఏడు వేల తొంభై నాలుగు పోస్టులకు ఆగస్టులో రాత పరీక్ష నిర్వహించడం జరిగింది. రిక్రూట్మెంట్ బోర్డు వెబ్సైట్లో ఫలితాలు అయితే అందుబాటులో ఉన్నాయి. అభ్యర్థుల పాయింట్లపై అభ్యంతరాలు కూడా అఫీషియల్ వెబ్సైట్లో అభ్యర్థి తనకు చెందినటువంటి లాగిన్ డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయిన తర్వాత రిజల్ట్స్ అనేవి ఎక్కడైతే కనిపిస్తున్నాయో అక్కడ మీరు అబ్జెక్షన్ రైజ్ చేయడానికి ఒక లింక్ కూడా కనిపిస్తుంది. అక్కడి నుంచి మీరు ఆ యొక్క అబ్జెక్షన్ అయితే పెట్టచ్చు. ఏమైనా రిజల్ట్లో తప్పుగా మీకు అనిపిస్తే, అంటే మీకు ఏమైనా సర్వీస్ మార్క్స్ యాడ్ కాకపోయినా, లేకపోతే ఇంకా ఏమైనా డీటెయిల్స్ అనేవి తప్పుగా వచ్చినట్లు అనిపిస్తే మీరు అబ్జెక్షన్ పెట్టచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే దాదాపుగా నలభై వేల మంది మార్కుల జాబితా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు తాజాగా వెల్లడించడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే స్టాఫ్ నర్స్ ప్రొవిజనల్ లిస్ట్ విడుదల అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ కాలేదు. కేవలం మనం చూసుకుంటే ఫలితాలు మాత్రమే విడుదల చేయడం జరిగింది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది తరువాత విడుదల చేయడం అయితే జరుగుతుంది. అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మరికొంత క్లియర్గా మనం గమనించినట్లయితే ఇప్పుడు స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే పరీక్ష రాసుకున్నారో వారికి ఎన్ని మార్కులు వచ్చాయి, నార్మలైజేషన్ చేసిన తర్వాత వాళ్ళ మార్కులు ఎన్ని, అదేవిధంగా వాళ్ళకి గతంలో పనిచేసిన అనుభవం ఉంటే ఆ సర్వీస్ సర్టిఫికేట్ అనేది అప్పుడు యాడ్ చేసినట్లయితే అప్లై చేసినప్పుడు ఆ యొక్క మార్కులు యాడ్ కావడం ద్వారా మొత్తం వారికి ఎన్ని మార్కులు వచ్చాయి అనేది టోటల్ మార్క్స్ అయితే ప్రస్తుతం మనకి ఫలితాల్లో తెలియజేయడం అయితే జరిగింది. ఏడాది క్రితం మనకి నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. అంటే గత సంవత్సరం డిసెంబర్ ముప్పైవ తేదీన ఈ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. రాత పరీక్ష అనేది కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహించారు. ఆగస్టు రెండున నిర్వహించడం జరిగింది ఈ సంవత్సరం. అయితే ఈ రాత పరీక్ష నిర్వహించి కొన్ని నెలలైనా సరే ఇప్పటి వరకు ఏదో ఒక కారణంతో ఫలితాలు ఆలస్యమైతే అయ్యాయి. మంగళవారం Medical and Health Services Recruitment Board సభ్య కార్యదర్శి గోపీకాంత్ రెడ్డి ఫలితాలను ప్రకటించడం జరిగింది. నలభై వేల మందికి పైగా పరీక్ష రాయగా వారందరి మార్కుల జాబితా విడుదల చేశారు. ప్రత్యేకంగా అర్హుల అర్హత మార్కులు వీటికి లేకపోవడంతో అందరి పేర్లతో జాబితాను విడుదలైతే చేయడం జరిగింది. ఎవరికి వారు అభ్యర్థులు తమకు ఎన్ని మార్కులు వచ్చాయో బోర్డు వెబ్సైట్లో చూసుకోవచ్చు. అభ్యర్థులు కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ల అనుభవానికి వెయిటేజీ మార్కులుంటే వాటిని కలిపే జాబితా తయారు చేయడం అయితే జరిగింది. ఈ ఫలితాలపై అభ్యర్థి అభ్యర్థులకి ఏమైనా అభ్యంతరాలు ఉంటే బుధవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఆన్లైన్లో ఫిర్యాదు చేయొచ్చు. అభ్యంతరాలను పరిగణలోకి తీసుకున్న తర్వాత ప్రొవిజనల్ మెరిట్ జాబితా విడుదల చేయడం జరుగుతుంది. సో ఇదిగోండి, మనకి ఎవరైతే అబ్జెక్షన్స్ టైం అనేది ఈ నెల ఇరవైవ తేదీతో అయిపోతుంది, అంటే బుధవారంతో. అది అయిపోయిన తర్వాత ప్రొవిజనల్ మెరిట్ జాబితా అనేది విడుదల చేస్తారు. ఈ జాబితా ఆధారంగా ఎంపిక చేసిన జోన్లోకి వచ్చిన అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలవడం జరుగుతుంది. సో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ ఆధారంగా మనకి తర్వాత జోన్ల వారీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్లో వాళ్ళు అప్లోడ్ చేసినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే చెక్ చేయడం జరుగుతుంది, పరిశీలిస్తారు. ఆ తర్వాత final merit list, selection list విడుదల చేయడం జరుగుతుంది. అనంతరం జోన్ల వారీగా కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రక్రియ వీలైనంత త్వరగా పూర్తి చేస్తామని బోర్డు వెల్లడించడం జరిగింది. కాగా ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్స్ ఖాళీల భర్తీకి గత ఏడాది డిసెంబర్లో నోటిఫికేషన్ జారీ చేయగా మూడు రోజుల క్రితమే పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుబంధ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. దీంతో ఏడు వేల తొంభై నాలుగు ఖాళీలు అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోతున్నారు. గత ఏడాది డిసెంబర్లో ముప్పైన ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ నోటిఫికేషన్కు అనుబంధంగా కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఈ ఏడాది ఆగస్టు రెండున జరిగింది. అనంతరం ప్రొవిజనల్కి విడుదల చేసి దరఖాస్తుదారుల నుంచి అభ్యంతరాలు కూడా స్వీకరించడం జరిగింది. అయితే సబ్జెక్టు నిపుణుల నుంచి వచ్చిన ఇన్పుట్ల ఆధారంగా కీ కమిటీ తుది కీని ఖరారు చేసింది. ప్రిలిమినరీ కీకి ఫైనల్ కీకి మధ్య ఎలాంటి తేడా లేదని చెప్పింది. దీంతో ప్రిలిమినరీ కీయే తుది కీగా పరిగణించడం అయితే జరిగిందని ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ప్రిలిమినరీ కీలో ఎటువంటి చేంజెస్ అయితే లేవు, అదే ఫైనల్ కీ. అందులో మీకు ఎన్ని మార్కులు వచ్చాయో అన్ని మార్కులే ఉంటాయి. అయితే నార్మలైజేషన్ చేసిన తర్వాత కొంతమందికి కొద్దిగా మార్కుల్లో తేడాలు అయితే కనిపిస్తున్నాయి. కొంతమందికి మూడు నాలుగు మార్కులు ఎక్కువ అవుతున్నాయి, కొంతమందికి మూడు నాలుగు మార్కులు తక్కువ కూడా అవుతున్నాయి. మరి మీకెన్ని మార్కులు వచ్చాయనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ వస్తే మీకు నేను ఛానల్లో చెప్తాను. మీకు ప్రస్తుతం ఈ రిజల్ట్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్లో ఓపెన్ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. మీ యొక్క మెయిల్ ఐడి, పాస్వర్డ్ మరియు అక్కడ అడుగుతున్నటువంటి సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేసి, అంటే సెక్యూరిటీ కోడ్ అనేది అక్కడ డిస్ప్లే అవుతుంది, అదే ఎంటర్ చేసి లాగిన్ అయినట్లయితే మీ మార్కులు అయితే కనిపిస్తాయి. వాటి ఆధారంగా మీరు ఫలితాలు అయితే చెక్ చేసుకోవచ్చు. తర్వాత ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా వస్తే ఛానల్లో చెప్తాను. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.